నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, welcome welcome, grand welcome. అనండి, వినండి, అనుభవించండి. గోల్డెన్ టైమ్స్ టైం అనండి. మళ్ళీ హే రాజా, ఏ రాణి, ఏ చంటడా, ఏ బుడ్డుడా ఇట్లా అంటారు కదా మా పిల్లలు. మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండండి అయ్యా. దీర్ఘ సుమంగళి భవ, విజయ భవ, ఖండ విజయ ప్రాప్తిరస్తు, అష్టమస్తు, శ్రీరస్తు, శుభమస్తు, ఫాస్ట్ ట్రాక్ బిలియర్ ప్రాప్తిరస్తు, తదాస్తు తదాస్తు. ఇవన్నీ ఎందుకు అంటున్నానంటే మీరు నా వీడియో చూస్తున్నారు కాబట్టి, నిత్యాగ్నిహోత్రం నేను చేస్తాను కాబట్టి ఖచ్చితంగా మీరు నమ్మితే, నమ్మని వాళ్ళ గురించి నాకు అవసరం లేదు, కానీ ఏదో ఒకరోజు ఈ మాటలు ఉన్నాయి కదా. ఎందుకంటే మా అమ్మ అన్నది నన్ను ఎప్పుడు ఇట్లే అన్నది, మంచి మనసుతో ఉన్న వాళ్ళు ఎప్పుడైతే అంటారో అది విన్న వాళ్ళు ఖచ్చితంగా అది అవుతారు. మా అమ్మ అనేది ఎప్పుడు కోటికి పడిగెత్తు, కోటికి పడిగెత్తు, కోటికి పడిగెత్తు పాపం అన్నది. కానీ నేను కోటీశ్వరుడు అయినప్పుడు లేదు మా అమ్మ. చూసారా, చనిపోయిన తర్వాత 6 మంత్స్లోనే అయ్యాను నేను. ఓకేనా? సో అందుకోసం మీరు కూడా కోటికి పరిగెత్తాలని నేను అంటున్నాను. నేను చాలామంది, ఎందుకంటే ఈ కామెంట్ చేసిన తర్వాత చాలామంది నాకు ఫోన్లో మాట్లాడి నాకు కన్సల్ట్ అయినారు కదా, సార్ గురువు గారు ఎప్పుడు కూడా మీరు నేను ఎవరో మీకు తెలియకుండా, మీరు ఎవరో నాకు తెలియకుండా మీరు బాగుపడాలని అంటున్నాను కదా నేను, అది నేను పడ్డాను కాబట్టి మీరు అంటున్నాను. ఓకేనా? సో మీరు all the best. Okay, so చెప్పండి సూపర్ గోడ్ రమాదేవి గారు, ఏంటి విశేషాలు?
9, 18, 27 ఈ డేట్స్ లో పుట్టిన వాళ్ళకి ఇంకా పెళ్లి కాకపోయి ఉంటే ఎప్పుడు అవుతుంది?
అవుతుంది ఇప్పుడు. సో 9, 18, 27 అంటే ఏంటిదంటే ఇది చాలా పవర్ఫుల్ నంబర్. 1 నంబరు శ్రీరామచంద్రుడు అన్నాను కదా, 9 నంబర్ హనుమంతుడు అన్నాను. మరి హనుమంతుని పెళ్ళి అవుతుందా అండి? ఎందుకు కాదు? అది మన పురాణాల్లో హనుమంతుని పెళ్లి కాలేదు కదా, బ్రహ్మచారి. కానీ 9, 18, 27 కుజుడికి సంబంధించింది, ధైర్య సంఖ్య. నాన్న నంబర్ ఇది. 6 నంబర్ ఏమో అమ్మ అన్నాం కదా, 9 నంబర్ నాన్న, నాన్నకు ప్రేమతో అని పాడేసుకో. సో ఈ విధంగా 9 అనేది చాలా ధైర్యం సంఖ్య. ఈ అన్ని నంబర్ని కాపుగా వస్తుంది, ధైర్యం ఇస్తుంది. ఈ 9 నంబర్ని పవిత్ర నంబరు, దైవ నంబరు, దేవుని నంబరు కూడా అంటారు. అన్ని నంబర్లు దేవునియే, కానీ ఇది చాలా స్ట్రాంగ్. అయితే వీళ్ళకి మనకు పర్సనల్ ఇయర్ నంబర్ చూసుకుంటే 9వ తారీఖు జనవరి నెల 2020లో పుట్టారనుకుందాము. వీళ్ళకి ఖచ్చితంగా మనం 2024లో ఎలా ఉంటుందో చూసుకుందాం. 2024లో చూసుకుంటే ఇది 8, ఇది 10, ఇది మనకు వచ్చేసి 10. సో ఇది కూడా 18 అవుతుంది. 18 అంటే 9 అవుతుంది. సో 9 అంటే ఇక్కడ లేనే లేదు, లేదు కాబట్టి జనవరి 9వ తారీఖు పుట్టిన వాళ్ళకి మనకు జనవరి 9వ తారీఖు పుట్టిన వాళ్ళకి ఈ 2024లో పెళ్ళయ్యే అవకాశం లేదు.
లేదు.
అదే ఫిబ్రవరిలో పుట్టారనుకోండి, 9 ఇక్కడ 19 అవుతుంది. ఫిబ్రవరిలో అంటే ఇది ఏమవుతుంది, ఇది 11 అవుతుంది, ఇది 8 అవుతుంది. సో 19 అవుతుంది, 19 1 అవుతుంది. సో ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళకి ఉంది, మార్చిలో పుట్టిన వాళ్ళకు ఉంది, ఏప్రిల్లో పుట్టిన వాళ్ళకి ఉంది, జూన్లో పుట్టిన వాళ్ళకు ఉంది, ఓకేనా, జూలైలో పుట్టిన వాళ్ళకి ఉంది.
ఓకే.
సో ఈ విధంగా మనకు 1 2 3 6 7 వస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి పర్సనల్ ఇయర్ నెంబర్ వస్తే మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మెయిన్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు చెప్పాను, కానీ మెయిన్గా మీరు మ్యారేజ్ చేసుకోవాల్సింది అయితే ఏ డేట్లో చేసుకుంటే మంచిది అంటే ముహూర్తాలు లేవు సార్ ఇవన్నీ చెప్పకండి, అవి ప్రాబ్లం. ఏవైతే మీరు 8 10 కూడా వేరే తారీఖు, 4 13 22 30 తారీఖులు 31 తారీఖులు చేసుకుంటే మంచివి కావు, అవి డేంజర్. మీరు 1 10 19వ తారీఖులో చేసుకుని మొత్తం కొడితే ఒకటి వచ్చింది అనుకోండి, దాన్ని సూపర్ కోడ్ అంటారు, సూపర్ రిచ్ అవుతారు. ఈ సంవత్సరం అక్టోబర్ నెలలో ఉంది, నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఉంది, ఆ 2027కి ఆగస్టులో ఉంటుంది. ఈ విధంగా ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్, మీరు చేసుకునే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ రెండు మ్యాచ్ చేయాలి. లేదండి మా మనసులు కలిసాయి ఇంకా నయ్యా ఇంకేమో కలిసినా అనకండి, సప్పటిదాకోకండి. ఏది కలిసినా మీ జాతకం కలవకపోతే ఏదో ఒక రోజు మీ డెస్టినీ అంటారు కదా, ఇది విడిపోవలసిందే. 3 రోజులు ముచ్చట మంచిగా ఉంది అని ఎన్ని చూస్తలేం మేము. సెలబ్రిటీలే కాదు, ఇప్పుడు కామన్ మ్యాన్స్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు సెలబ్రిటీలు అంటే ఇంతకుముందు వా వా అని బ్రేకింగ్ న్యూస్ వచ్చాయి కానీ పట్టించుకోవట్లేదు ఇప్పుడు సెలబ్రిటీలు. కామన్ మ్యాన్కి ఏమైనా ఇప్పుడు యూట్యూబ్లో అలా చేస్తుంది, అది డాక్టర్ కానీ యాక్టర్ కానీ పలానైనా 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 పలానా ఓ ఇంకా 3 రోజులు 4 రోజులు కాదు వారం రోజులు అదే పని, అన్ని YouTube channel viral viral viral. కారణం ఏంటి? ఇప్పుడు ఈరోజు సామాన్యుడు యూట్యూబ్లో చూస్తుండు, సామాన్యుని స్టోరీలే ఇస్తున్నారు. కొన్ని యూట్యూబ్ ఛానల్ సామాన్యుని మా అండ అని అంటారు కదా, అట్లే ఉంది కదా.
అవును.
సో అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే మీరు సామాన్యులైనా సెలబ్రిటీ ఇలా అందరూ మనుషులని నేను అంటాను. వాళ్ళకు నంబర్ ఉంటుంది, ఆ నంబర్ని బట్టి మీ లైఫ్ ఉంటుందని చెప్తున్నాను.
ఓకే.
నంబర్లు మీ నమ్మరా, మీ కర్మ, మీ కర్మ. ఎందుకంటే నంబర్లు నమ్మలే అంటే మీ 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 కర్మలో అది ఉంది, నమ్మద్దని. నమ్మితే సొమ్మని మా అమ్మ అంది, నేను నమ్మాను, ఇగో కోటేశ్వరుడు అయ్యాను. మీరు కూడా నమ్మండి, ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మీ డేట్ ఆఫ్ బర్త్కి లక్కీ నెంబర్స్తో ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళకు మ్యాచ్ అయ్యి చేసుకుంటే మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, స్ట్రగుల్ ఉండదు.
ఓకే
అది నేను చెప్పేది. All the best, happy marriage life. Thank you.
బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు 10 గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు 2-3 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక 10 నుంచి 20 వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology లో ఒక 30 మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి 10 గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
3 నెలలకు 2 నెలలకు ఒకసారి అడ్వాన్స్ వేదిక్ numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. Numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
Okay okay. Money power master classes.
Money power master class కూడా 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో 10 రోజులు 10 రోజులు 10 రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకొని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే.
నమస్తే.
దయచేసి ఏంటిదంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సమయం ఇస్తాం కదా మేము.
ఓకే
అలాంటి నమ్మకం ఉంటేనే రండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay okay.
Okay, thank you. Happy Bharat.